నిన్న ఉద్యమ సమయంలో ఒకట ఉద్యమకారులు తెలంగాణ పోరాటం చేసిన వాళ్ళందరూ కూడా ఆలోచించి తెలంగాణ తల్లి విగ్రహం తయారు చేయడం జరిగింది. అది రాష్ట్ర స్థాయిలో, దేశ స్థాయిలో, ప్రపంచ స్థాయిలో కీర్తి చెందింది. తెలుగువారు ఎక్కడున్నా కూడా, తెలంగాణ వాళ్ళు ఎక్కడున్నా కూడా తెలంగాణ తల్లి విగ్రహం పెట్టారు. మేము అమెరికాకు పోతే కూడా ఈ విగ్రహం పెట్టారు. ఎక్కడ కూడా ప్రతి విలేజ్లో కూడా తెలంగాణ తల్లి విగ్రహం ఆ రోజు kcr నాయకత్వంలో రూపకల్పన చేసిన విగ్రహ ప్రతిష్ట చేసుకున్నారు. తెలంగాణ ప్రజల లోపల, మనసు లోపల నిండుగా ఉన్నది. దాన్ని చూస్తేనే తెలంగాణ గుర్తుకొస్తుంది. తెలంగాణ తల్లి అంటే మీద కిరీటం, అమ్మవారికి మనం పూజలు చేస్తే కిరీటం కానీ అది కానీ ఉంటుంది. కానీ మంచి విగ్రహాన్ని తెలంగాణ అంటేనే బతుకమ్మ, మహిళల లోపల బతుకమ్మ. బతుకమ్మ ఏ ఏ రాష్ట్రంలో ఏ దేశంలో ఆడరు,
తెలంగాణ బాగా ఆడతారు.
ఒక తెలంగాణనే ఆడతారు. తెలంగాణ మహిళల లోపల పేరుకపోయింది. దాన్ని వదిలిపెట్టి ఇలా రేవంత్ రెడ్డి గారు అసలు ఆయన తెలంగాణ ద్రోహి అని తెలుగుదేశం పార్టీ నుంచి లెటర్ ఇయ్యని నేను పట్టుబట్టిన రోజు అసలు తెలంగాణకు మనం లెటర్ ఇచ్చుడు ఎందుకు, అవసరం లేదన్న మనిషినే. ఆ రోజు మేము పదిహేను మంది ఎమ్మెల్యేలు ఎంబడిపడి లెటర్ ఇవ్వకపోతే మేము పార్టీని వదిలిపెట్టమని ఆ రోజు చంద్రబాబు గారిని బెదిరియటం జరిగింది. ఒక ముగ్గురు నలుగురే ఆ రోజు రేవంత్ రెడ్డి గారికి, రేవంత్ రెడ్డి గారు చంద్రబాబుకు సపోర్ట్ చేశారు. మా భయంతో ఆ రోజు లెటర్ ఇచ్చారు. ఆయన ఎప్పుడు తెలంగాణకు వ్యతిరేకంగా ఉండేది. మేమందరం కూడా పదిహేను మంది ఎమ్మెల్యేలు తెలంగాణ కోసం ఆ రోజు రిజైన్ చేస్తే ఈయన రిజైన్ చేయకుండా పోయింది ఈయన ఒక్కడే. అంటే ఎక్కడ పోయినా కూడా తెలంగాణకు వ్యతిరేకంగా పనిచేసిన రేవంత్ రెడ్డి ఆ రోజు సోనియమ్మను వెయ్యి మందిని చంపిన నరదేవత అన్నాడు, బలిదేవత అన్నాడు. ఈరోజు సోనియమ్మ చేపట్టి తెలంగాణ వచ్చిందంటారు. తెలంగాణ వచ్చింది kcr దయ వల్ల. మీరు వెయ్యి మంది చచ్చిన తెలంగాణ ఇయ్యలే. kcr గారు చనిపోతే ఇక రాష్ట్రం మొత్తం అల్లకల్లోలం అవుతుంది, దేశం అంతా అల్లకల్లోలం అవుతుందని ఆయన చావు దగ్గరకు వచ్చినప్పుడు ఆయన భయపడి మీరు తెలంగాణ ఇచ్చారు.
అంతే అవు.
నేను ఒకటే అన్నా, ఎప్పటికి నేను ఒకటే అంటా. నేను తెలంగాణ ఇచ్చిన సోనియా గాంధీ, సోనియా గాంధీ తెలంగాణ ఇచ్చినామని చెప్దాం అనుకో నువ్వు చెప్పినట్టే. మరి భారతదేశానికి స్వాతంత్రం ఇచ్చింది ఎవరు? బ్రిటిష్ బ్రిటిష్ వాళ్ళు. బ్రిటిష్ వాళ్ళ పేరు చెప్పాలి కదా. మరి గాంధీ మహాత్ముడి పేరు ఎందుకు చెప్తారు? గాంధీ మహాత్ముడు పోరాటం చేసి గాంధీ మహాత్ముని నాయకత్వం లోపల ఆ రోజు స్వాతంత్రం వచ్చింది కాబట్టి ఇప్పటికి మనం గాంధీ మహాత్ముని మనం వేడుకుంటాం, పూజిస్తాం.
సీతారాంపురంలో ఉన్నాం, వీడియో తీస్తున్నాం.
మరి ఈరోజు తెలంగాణ ప్రాణాలకు తెగించి పోరాటం చేసి
సీతారాంపురంలో ఉన్నాం, వీడియో వీడియో తీస్తున్నాం.
కేసీఆర్
సాధించింది కేసీఆర్. తెలంగాణ అంటేనే కేసీఆర్, కేసీఆర్ అంటేనే తెలంగాణ. మూర్ఖంగా ప్రవర్తించవద్దు రేవంత్ రెడ్డి గారు. నీ పిచ్చి మిచ్చి మాటలు, అబద్ధ మాటలతోటి మోసం చేశావు ఇప్పటికైనా తెలంగాణ ప్రజలను. అన్ని బోకస్ మాటలే.
పిచ్చి మోసం.
నువ్వు నువ్వు ముఖ్యమంత్రి కాకముందు ఏం మాట్లాడావు, ముఖ్యమంత్రి అయిన తర్వాత ఏం మాట్లాడావు ఒక్కసారి రివ్యూ చేసుకో నువ్వు అప్పుడప్పుడు. అన్ని బోకర్ మాటలే. ఏమిచ్చినవే? ఆ గ్యాస్ది సరిగ్గా లేదే లేదా, అది తిప్పి తిప్పి కొడితే వంద కోట్లు కూడా కావు. కరెంటుది అది సరిగ్గా వస్తలేదు, అది యాభై కోట్లు కాదు. నువ్వు చేసినవి ఎక్కడ లేవు. రైతు బంధు బంద్ చేసి రుణమాఫీ అన్నావు, రుణమాఫీ కూడా సగం మందికి కాలే,
అని బంద్ బంద్ రైతు బంధు బంద్
సగం మందికి కాలే. రైతు బంధు రైతుందంటే టకా టకా పెట్టుబడికి అవసరం కేసీఆర్ గారు ఇచ్చిండు.
మూడు మూడు కారు సార్ బంద్ అయినాయి.
నువ్వు పెన్షన్ అన్నావు, ఇదన్నావు, అదన్నావు, అన్ని బోకర్ మాటలే. ఏ ఎందుకు చేసుకుంటున్నావు? యాభై ఐదు వేల ఉద్యోగాలు అన్నావు. యాభై ఐదు వేల ఉద్యోగాలు, ముప్పై వేల ఉద్యోగాలు కేసీఆర్ ఇచ్చిన నువ్వు సర్టిఫికెట్ ఇచ్చి పేరు సంపాదించుకున్నావు. దయచేసి ఇప్పటికైనా బోకర్ మాటలు, బ్రోకర్ మాటలు, అబద్ధం మాటలు, మోసం మాటలు బంద్ చేసి చిత్తశుద్ధితో పనిచేయి. నీళ్ళు వస్తలేవు, కరెంటు చక్కగా వస్తలేవు, రైతులు ఆగమాగం ఉన్నారు, ప్రజలంతా ఆగమాగం ఉన్నారు. కేసీఆర్ గారు ఇచ్చిన పథకాలే నువ్వు పూర్తి చేస్తలేవు. ఇంతవరకు కేసీఆర్ కిట్టు సరిగ్గా లేదు, నువ్వు తులం బంగారం ఉన్నావు అది పోయింది. అన్ని అబద్ధ మాటలు చెప్పి సోనియా గాంధీ గాంధీ బర్త్డే రోజు ఇస్తామని చెప్పావు. మీటింగ్లు ఏం పెట్టుకుంటు మీటింగ్లు ఏం పెడుతున్నావు? ఏం ఉత్సవాలు సిగ్గు లేకుంటే ఎందుకు ఉత్సవాలు పెడుతున్నావు?
నైన్టీన్.
ఏం చేసిన ఉత్సవాలు పెట్టుకుంటున్నావు? నేను ఒక్కటే మిమ్మల్ని అందరినీ, నేను రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వాన్ని ఇప్పటికైనా పొరపాటు చేశాం, బుద్ధి తెచ్చుకో. నిన్న ఏందా ఆశా వర్కర్లకు పద్దెనిమిది వేలు నెల రోజులు ఇస్తా ఉన్నాం. వాళ్ళ విపరీతంగా కొట్టి, పోలీసు వాళ్ళు కొట్టి, గ్రామ పంచాయతీ బిల్లులు మొత్తం పెండింగ్ ఉన్నాయి. పాపం సర్పంచులు మొత్తుకుంటారు.
సంవత్సరం అయితే అందు ఒక రూపాయి రాలే వాళ్ళకు. ఇవన్నీ నువ్వు పెండింగ్ నేను వదిలిపెట్టి ఏదో చేసిన ఉత్సవాలు జరుపుకుంటావు, పోలీసు వాళ్ళతో లాఠీ చార్జ్ చేస్తావు, పోలీసు వాళ్ళతో బెదిరిస్తాను. ఇది పద్ధతి మార్చుకో. ఎమర్జెన్సీ పీరియడ్లో ఇందిరాగాంధీ భారతదేశంలో ఎమర్జెన్సీ పీరియడ్లో ఎట్లయితే కొట్టి జైల్లో వేసారో నీ పీరియడ్లో కూడా అట్నే చేస్తున్నావు. ప్రజలు తిరగబడతారు, ఉరికిచ్చి కొట్టే రోజు వస్తుంది.